ఈ మాట ఏంటిదో ఒకసారి చూడుర్రి, మీరంతా అవాక్ అయిపోతారు. నిన్న చూసింటే చూసిండొచ్చు చాలామంది.
ఒక సంవత్సరం కాలం పూర్తి చేసే సమయంలో రెండు మూడు విషయాలు మీకు చెప్తాను.
ఇంకో నాలుగు చెప్పు, ఏమవుతుంది మీయేగా.
స్వతంత్ర భారతదేశంలో
కాంగ్రెస్ అధికారంలోకి వస్తే గడ్డం గీసుకుంటా అని చెప్పిండు కదా ఈయన, యాదుకుందా మీకు అందరికీ? అధికారంలోకి వచ్చిన వెంటనే గడ్డం తీసుకుంటా అప్పటిదాకా గీసుకోనని చెప్పి ఒట్టు పెట్టుకున్నా అంటే ఏదో సరే ఏదో చేసిండు, కానీ ఇంకా అట్లనే ఉన్నాడు, సింహం లెక్క ఉన్నాడు అని ఎవరో చెప్పి ఉంటారు ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు, లేకపోతే ఇంట్లోనో ఇంటికాడనో ఎవరో ఒకరు చుట్టాలో, అన్న నువ్వు సింహం లెక్క ఉన్నవే అసలు గడ్డం తీయకని చెప్పినట్టు. కానీ kcr ఏమన్నాడు యాదుకుందా, గుడ్డేలుగు లెక్క ఉన్నావు అని చెప్పిండు. పెద్ద గుడ్డేలుగు లెక్క ఉన్నావు, నీ నీ అది కాదు సరే దాన్ని వేరే రకంగా అన్నాడు అనుకో, నీ జాకెట్టు నువ్వు పెద్ద గుడ్డేలుగు లెక్కున్నావు, నువ్వు ఆ గమ్మత్తున్నావు అని చెప్పి అన్నాడు అప్పుడు. అది కూడా గుర్తొచ్చింది కానీ ఇక అది అంటే బాగోదు, కానీ గంగిరెద్దులో లెక్క ఉన్నావు అని అన్నాడు అప్పుడు. ktr కూడా హరీష్ రావు కూడా ఇద్దరు ముగ్గురు అప్పుడు అన్న మాటలు గుర్తున్నాయి. ఆ వేసుకున్న జాకెట్టు ప్లస్ పెంచుకున్న గడ్డం చూస్తే గంగిరెద్దులో లెక్క ఉన్నావు అని అన్నారు. సరే ఆ వర్గాన్ని వాళ్ళని మనం అది తప్పుపడుతున్నట్టు కాదు, తక్కువ చేస్తున్నట్టు కాదు, కానీ వాళ్ళతో పోలుస్తూ వాళ్ళన్న మాటలు నేను చెప్తా ఉన్నా అట్లా. ఇగో స్వతంత్ర భారతం గురించి మాట్లాడుతుండే పెద్ద మనిషి, స్వతంత్ర భారతదేశం గురించి
ఒక సంవత్సరం కాలం పూర్తి చేసే సమయంలో రెండు మూడు విషయాలు మీకు చెప్తాను.
చెప్పు.
స్వతంత్ర భారతదేశంలో అతి ఎక్కువ
అబ్బో చెప్పస్తలేదు.
వరి పంట పండింది ఈసారి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు
అతి ఎక్కువ అతి ఎక్కువ పంట పండింది, అతి ఎక్కువ పంట పండింది అని ఏదో చెప్పబోతా ఉన్నాడు చూడుర్రి. ఇది చాలా ముఖ్యమైన విషయం, నేను అందుకే ఇది ఖచ్చితంగా చూపిస్తా అనుకున్నాను. నిన్న చూడంగానే అనుకున్నా, బా వీళ్ళు మొగలు రాబోయ్ అనుకున్నా. ఇగో రాని రాని జల్ది రాని.
అతి ఎక్కువ వరి పంట పండింది ఈసారి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ
ఇద్దరు కష్టపడి దున్ని పండించిరా. అతి ఎక్కువ వరి పంట పండడానికి కారణము రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు విపరీతంగా కష్టపడి మొత్తం దున్నకాలు వాళ్ళే రెండు ఎడ్లతోని రెండు ఎడ్లతోని చెరువు రెండు ఎడ్లు ఇస్తే రాష్ట్రమంతా దున్నేసి పంట పండించి మొత్తానికి వరి పంట ఎక్కువ పండించారని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏందో మరి వాళ్ళు ఏం చేసినారో చూద్దాం నెక్స్ట్. మరి దున్నంగా ఏమన్నా హెల్ప్ చేసిర్రా, లేదంటే ఒడ్లు చెక్కిర్రా, నాట్లేంగానే హెల్ప్ చేసిర్రా, కలుపు కలిసిర్రా, కోతలు పట్టిర్రా, ఏందో చూద్దాం ఇప్పుడు. లాస్ట్ గడ్డన దొక్కిచ్చిర్రా అడుగుదాము, ఏం చెప్తాడో వినురు మీరు.
శాఖ మంత్రిగా భారతదేశంలోనే ఎక్కువ వరి పంట పండింది ఈ వానాకాలం పంట అని చెప్పి మీకు నేను మనవి చేస్తున్నాను.
మొత్తం దేశంలోనే ఓ గ్రేట్, అది గ్రేట్, మీరే చప్పట్లు కొట్టిండే.
ఎంత గొప్ప విషయం ఇది. కాళేశ్వరం ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని గత పాలకులు పచ్చి అబద్ధాలు మాట్లాడేది.
చెప్పు చెప్పిగా. ఓకే,
ఈ వానాకాలం పంటకి ఒక్క చుక్క నీళ్లు, నేను ఇరిగేషన్ మంత్రి చెప్తున్నా, ఒక్క చుక్క నీళ్లు కూడా మేడిగడ్డ బ్యారేజ్ నుంచి కానీ, అన్నారం బ్యారేజ్ నుంచి కానీ, సుందిల్ల బ్యారేజ్ నుంచి కానీ ఒక్క చుక్క నీళ్లు కూడా వ్యవసాయానికి ఉపయోగించకుండా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయ
ఇరిగేషన్ మంత్రిగా సుందిల్ల నుంచి కానీ అబ్బో అన్నాడా? అన్నారం, మేడిగడ్డ, సుందిల్ల ఈ మూడు బ్యారేజీల నుంచి ఒక్క చుక్క నీరు కూడా ఇయ్యకుండా వానాకాల పంట పండింది కాబట్టి అసలు ఈ ప్రాజెక్ట్ అక్కర్లేదని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండు. చూడు మరి ఎండాకాలం పంట వీళ్ళు అయ్య పండిస్తాడా అని అడుగుతా ఉన్నా, వీళ్ళ తాత పంపిస్తాడా మరి నీళ్ళు అని అడుగుతా ఉన్నా. మరి ఆ ప్రాజెక్టు ద్వారా, ఆ మూడు ప్రాజెక్టుల ద్వారా మనకు ఆ రిజర్వాయర్ల ద్వారా నీళ్లు అక్కర్లేదు అని చెప్పినప్పుడు మరి ఇప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు చూడురిగా. మరి దాన్ని ముట్టినరా కొడగా ఒక్కొక్కనికి ఉంటుంది అని చెప్పి అంటారు. ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్షాలు ఏమంటే తెలుసా, ఆనాడు మేము కట్టింది ఇలా పనికి రాలేదు, ఒక్క చుక్క నీరు అక్కర్లేకుండానే పంటలు పండుతున్నాయని చెప్పినాక ఆ రైతులందరూ బొంద పెడతారు ఆయనతో. ఇప్పుడు గిట్ట ఎండాకాలంకి ఇదే మాట చెప్పురు మరి ధైర్యం ఉంటే. ఇప్పుడు కాలం కలిసి రానప్పుడే కదా అవసరం, వర్షాకాలంలో నువ్వు ఇచ్చేదేందా నీళ్ళు, దేవుడే ఇస్తాడు కదా. అడిగిరా రైతులు వర్షాకాలం కావాలి నీళ్ళు అని చెప్పి. సరే కొన్ని చోట్ల వర్షాభావ పరిస్థితులు ఏర్పడే అవసరం పడితే పడవచ్చు కాక, పడితే పడితే లేకపోతే లేదు. మంచి వర్షాలు పడడానికి ఎందుకు ఇంకా నీళ్ళు? ఇక్కడ ఎండాకాలం పంట మాట్లాడినాక చెప్పు, ఇదే ముచ్చట సేమ్. వరి పంట అత్యధికంగా పండించింది, లక్షా యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల పంట ఇలా పండింది అంటే ఏం మీ గొప్పతనం అనుకుంటారు ఏంది? మీరు చేసిన పనులు అయింది. ఇప్పుడు బ్యారేజీ ద్వారా నీళ్లు రాలేవని చెప్తా ఉన్నావు, మీరు రుణమాఫీ చేయలేదు, రైతు బంధు వేయలేదు, ఏమీ చేయని మీరు ప్రభుత్వం నుంచి గింత కూడా సహకారం అందించకుండా ఇలా లక్షా యాభై మూడు వేల మెట్రిక్ టన్నుల పంటను మీరు ఎట్లా క్రెడిబుల్ చేసుకుంటారు, మీరు ఎట్లా క్రెడిట్ చేసుకుంటారని నా ప్రశ్న అడుగుతా ఉన్నా. ఇక్కడ చూడండి ఇంకా
పాలకులు పచ్చి అబద్ధాలు మాట్లాడిండ్రు.
పచ్చి పచ్చే మాట్లాడతారు మీరంతా, నువ్వు ఎండిపోయినా మాట్లాడుతున్నావు, వాళ్ళు పచ్చి మాట్లాడితే నువ్వు ఎండిపోయిన ముచ్చట్లు చెప్తా ఉన్నావు.
ఈ వానాకాలం పంటకి ఒక్క చుక్క నీళ్లు, నేను ఇరిగేషన్ మంత్రి చెప్తున్నా, ఒక్క చుక్క నీళ్లు కూడా మేడిగడ్డ బ్యారేజ్ నుంచి కానీ
నింపడం చేతగాలని చెప్తుండు అంతే. అవి నింపడం చేతగాలేదు మాతోని, అది రిపేర్లు చేయించలేకపోయినాం ఇంకా అని చెప్పిండ్రు. ఇదే బిట్టు, ఇదే మాట నేను ఖచ్చితంగా ఆరు నెలల తర్వాత బిడ్డ యాసంగి పంట తర్వాత చూపిస్తా, అప్పుడు ఉంటుంది నీ కథ. ఇరిగేషన్ శాఖ మంత్రిగా మరి ఆ రోజు నువ్వు ఎన్ని టీఎంసీల నీళ్ళు ఇచ్చినావో చెప్పాల్సి ఉంటుంది. ఇస్తే మరి ఈనాడు పనికిరాదని చెప్పడానికి ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు చూడు.
కానీ అన్నారం బ్యారేజ్ నుంచి కానీ సుందిల్ల బ్యారేజ్ నుంచి కానీ ఒక్క చుక్క నీళ్లు కూడా వ్యవసాయానికి ఉపయోగించకుండా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో స్వతంత్ర భారతదేశంలో అతి భారీ వరి పంట పండిందనే విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, గర్వపడాలని చెప్పి నేను మనం చేస్తున్నాను.
ఇది గొప్ప. ఇద్దరు దున్ని నా కష్టపడ్డారు, అతి భారీ, చాలా గర్వపడుతున్నాం మే నేనైతే ఫుల్
అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో
అది కూడా తట్టుకుంటే చెప్తుండు.
మా తెలంగాణ రైతన్న నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ఈ వానాకాలం పండించిందంటే ఈ ప్రభుత్వం యొక్క పాలసీ.
బా బా అది అసలు ముచ్చట నేను చెప్పదలుచుకుంది గిదిగా. ఏంది పండించిర్రు అంటే ఈ ఎట్లా సిగ్గు సిగ్గు అనిపించాలి, అది చెప్పలేకపోతా ఉన్నాడు.
మెట్రిక్ టన్నుల వరి ధాన్యం
పండించిర్రు అంటే ఈ ప్రభుత్వం యొక్క అని ఇచ్చిన సబ్సిడీలు, ఇచ్చిన రుణమాఫీ, ఇచ్చిన రైతు బంధు అని చెప్పడానికి ట్రై చేసాడు. కానీ అర్థమైపోయింది ఆయనకు కూడా, ఏమి ఇవ్వలేదు ఇంకా రైతులకి, ఇదంతా మా క్రెడిబిలిటీ అని చెప్పి మేము చెప్పినాం అనుకో, ఆయనతో బొంద పెడతారు, నాకు ఉన్న గడ్డం బీక్తారు, లేదంటే నా జాకెట్ ఇప్పి బట్టలు చింపి చంపుతారని చెప్పి ఆలోచన చేసి మళ్ళా ప్రభుత్వం యొక్క పాలసీ అని చెప్తుండు. ఏం పాలసీ అంటావు? ఏదో ఏదో
ఈ వానాకాలం పండించిందంటే ఈ ప్రభుత్వం యొక్క పాలసీ.
అంటే తట్టుకున్నాడు తట్టుకున్నాడు బయటపడ్డాడు. ఇక ఏదో చెప్పవేండి ఈ ప్రభుత్వం ఇంకా నయం నాయనా నయం, వీడికన్నా చెప్పి ఆపినవు కానీ మొత్తం మా రేవంత్ రెడ్డి తుమ్మల నాగేశ్వరరావే రైతులంతా ఇంట్లో వంటే ఏదో అంటారు కదా పెరగన్నం తిని అరుగుల మీద వంటే వీళ్ళు పోయి వ్యవసాయం చేసి పండించిన పంటనే అందుకోసం ఇదంతా క్రెడిట్ మాదే అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేయలేదు సుమా. జర్ర బతికిచ్చినావు, జర్ర బతికిచ్చినావు, నయం చేసినావు. ఎట్లున్నారు చూడు వీళ్ళు. ఇగిలను గంగిరెద్దులలో ఎందుకు అనకూడదు, ఎందుకు అనకూడదు అని రైతులు అంటా ఉన్నారు. మళ్ళీ నేనన్నా అనుకునేడు.